హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ దక్షిణ నియోజకవర్గం మహారాణిపేట కలెక్టర్ ఆఫీస్ సమీపంలో పల్స్ ఆసుపత్రిని విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్తో పాటుగా విఎంఆర్డీఏ చైర్పర్సన్ ప్రణవ్ గోపాల్ ఆదివారము ఉదయం ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ జంక్షన్లో పల్స్ హాస్పిటల్ని సోదరులు అశోక్, శ్రీనివాస్ ఇద్దరు కలిసి ఇవాళ ఇక్కడ ఒక అద్భుతమైన హాస్పిటల్ని సౌత్ నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. వాళ్ళకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. దినదినాభివృద్ధి జరగాలని, ఇంకొక నెక్స్ట్ ఇయర్కి ఇంకొక రెండు బ్రాంచ్లు పెట్టే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇవాళ హాస్పిటల్ మొత్తం కూడా తిరిగి చూడడం జరిగింది. అద్భుతమైనటువంటి ఎక్విప్మెంటు, అధునాతనమైన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇవాళ ఇక్కడ ఉన్నాయి. సో ఈ ప్రాంతవాసులు అందరికీ కూడా ఈ పల్స్ హాస్పిటల్కి వచ్చి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఎటువంటి వ్యాధులు ఉన్నా కూడా శుభ్రంగా వచ్చి చూపించుకునే అవకాశం ఇక్కడ ఈ ప్రాంతానికి కలిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతవాసులు అందరికీ అద్భుతమైన జంక్షన్లో ఒక మంచి హాస్పిటల్ పెట్టేందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ హాస్పిటల్ మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. రానున్న రోజుల్లో వాళ్ళిద్దరూ అటు గాజువాక, ఇటు తగరపల్స ఇంకొకటి పెట్టే విధంగా దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా కొత్త ఎక్విప్మెంట్ ఉంది. Fifty bed fifty five bedded hospital ఈ ప్రాంతంలో చాలా నీట్గా క్లీన్గా ఉంది. సో ఇదే విధంగా మెయింటైన్ చేసి ఒక అద్భుతమైన హాస్పిటల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. వాళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా దాన్ని కృతజ్ఞత.